ఈరోజు శ్రీరామరాజ్యం ట్రస్ట్ అండ్ శ్రీరామరాజ్యం యొక్క వ్యవస్థాపకులు శ్రీ దేవేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన చిలుకూరు బాలాజీ శివాలయం ప్రధాన అర్చకులు మన సురేష్ ఆత్మారాం మహారాజ్ గారి యొక్క ఆధ్వర్యంలో మన అయోధ్యలో వైభవమైనటువంటి రామాలయం అక్కడ మనం కట్టింది చూసాము. ఆ రామాలయంలోనికి పాదుకలు, శ్రీరాముని యొక్క పాదుకలు అక్కడికి చేరవేయడానికి భాగ్యనగరం నుండి మన JAGTIAL మీదుగా ఇలా పాదయాత్రగా వెళ్ళి అయోధ్య రామునికి ఈ పాదయాత్ర పాదుకలు అప్పచెప్పాలనే సంకల్పంతో దేవేందర్ రెడ్డి గారు సంకల్పంతో ఈ పాదయాత్రను మొదలుపెట్టారు. అదేవిధంగా ఆనాడు రాముడు పట్టాభిషేకానికి ముందు తండ్రి మాత జవదాటకుండా ఏదైతే ఉందో మన వనవాసంకి వెళ్ళారో, రామరాజ్యానికి పట్టాభిషేకం భరతునికి చేసే ముందు భరతుడు నేను కాదు అన్నయ్యనే ఉండాలి అని చెప్పేసి వనవాసంకి వెళ్ళి వారి యొక్క పాదుకలు తీసుకొచ్చి వనవాసం నుండి వారి పాదుకలు తీసుకొచ్చి అయోధ్య యొక్క సింహాసనం పైన పెట్టి ఆ పాదుకలను చూసుకుంటూ భరతుడు రాజ్యాన్ని ఏలుతాడు. అంతటి మహత్తరమైనటువంటి పాదుకలు, దానికి చరిత్ర, అంత పెద్ద చరిత్ర ఉన్నటువంటి పాదుకలను ఈరోజు రామరాజ్యం వ్యవస్థాపకులు అయినటువంటి దేవేందర్ రెడ్డి గారు సంకల్పం తీసుకొని మన JAGTIAL మీదుగా వారు అయోధ్యకు వాటిని చేర్పించాలన్న ఉద్దేశంతో ఈరోజు JAGTIAL వచ్చారు. వారికి విశ్వ హిందూ పరిషత్ ద్వారా స్వాగతం పలికి ఈరోజు JAGTIAL వీధుల గుండా పాదయాత్ర చేసుకుంటూ వారికి మన పాత బస్టాండ్లో వీడుకోలు చెప్పి వారిని సాదరంగా ఆహ్వానించి మనం వీడుకోలు ఇచ్చి మనం వారికి సగౌరవంగా ఇక్కడికి రావడానికి మనకు ఎంతో అదృష్టం అని చెప్పేసి, అదేవిధంగా వారు మనకు సహకరించినటువంటి కోదండ రామాలయం వారి ఆలయ కమిటీకి కానీ తర్వాత హిందూ బంధువులందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపించుకుంటూ, అది మన దేవేందర్ రెడ్డి గారికి పదే పదే మన హిందూ బంధువుల తరపున చేతులెత్తి దండం పెట్టి మనం ఈ మహద్భాగ్యాన్ని మనకు కల్పించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై
జై శ్రీరామ్. లోక కళ్యాణార్థం చేపట్టిన రామదీక్ష మరియు స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర ఈరోజు 6వ రోజు JAGTIAL శ్రీ కోదండ రామాలయానికి చేరుకుంది. ఇప్పుడు ఈ శోభయాత్రలో ఉన్నాము. ఇక్కడ నుంచి ఈ రోజు రాత్రికి మేము ధర్మపురికి చేరుకుంటాము. ఈ పాదుకల విశిష్టతకు సోదరుడు సంతోష్ గారు చెప్పినట్టుగా భరతుడు 14 సంవత్సరాలు సింహాసనంపై పెట్టి రాముల వారి పాదుకలతో పరిపాలన చేసినట్టుగా, అంటే ఈ దేశం నాది కాదు, ఇది సాక్షాత్తు శ్రీరామచంద్రుడిదే అని చెప్పి ఈవేళ మనం చూసినాం. చిన్న అవకాశం వస్తే ఇదంతా నాది అనుకునే రోజుల్లో నాడు భరతుడు చూపిన బాట, రాముడి బాణం, భరతుడి బాట, ఈ రెండు కూడా మనకి ఎప్పుడు ఆదర్శంగా ఉంటాయి. కనుక ఈవేళ హిందూ బంధువులందరికీ కూడా చాలా మంది అయోధ్య పోలేని వాళ్ళు, భద్రాచలం పోలేని వాళ్ళు ఈ స్వర్ణ పాదుకల్ని మనం అయోధ్యకు తీసుకెళ్లి పూజ చేయించి మళ్ళీ ఈ పాదుకల్ని తీసుకొచ్చి రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్లాలన్న సంకల్పంతో రామరాజ్యం ఫౌండేషన్ మా కమిటీ సభ్యులందరం నిర్ణయించాం. ఈ రామదీక్షకు ఆత్మారాం సురేష్ మహారాజ్ గారు, చిల్కూరు శివాలయం ప్రధాన అర్చకులు వారు, రామదాసి రామదీక్ష పీఠం వ్యవస్థాపకులు, వారి ద్వారా రామదీక్షని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం యావత్తు రాష్ట్రమే కాకుండా దేశం మొత్తం కూడా వచ్చే రోజుల్లో రామదీక్షలు తీసుకుని, దీక్షలంటే సహజంగా భక్తి, భోజనం, భజన అనేటటువంటిదే కాకుండా దేశభక్తి, దైవభక్తిని రెండింటిని మిళితం చేసి ఇవాళ యువతలో, విద్యార్థుల్లో, ఉద్యోగస్తుల్లో, మేధావుల్లో, ఈవెన్ విశ్రాంత ఉద్యోగస్తులు కూడా ఈ దీక్షను తీసుకునే విధంగా, చివరాఖరికి మహిళలు కూడా ఈ దీక్షను తీసుకునే విధంగా దానికి ఒక సిస్టమ్ తయారు చేశాం. రామదీక్ష ద్వారా ఇవాళ ఒక మనం చూసాం, భారత ప్రభుత్వం ఒక అగ్నివీర్ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చింది యువతని ఆర్మీకి తీసుకెళ్లడానికి. అట్లాగే ఇవాళ మన సంరక్షణని మనం ఏ రకంగా ముష్కర్ల నుంచి మనం కాపాడుకోవాలి, మన ఇల్లు, మన ప్లాటు మన వరకు ఉంటే కాదు, ఈ భూమి కూడా మనది. ఈ భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందూ మీద ఉంది. అదే రామరాజ్యం లక్ష్యం. ఎవరైతే నిద్రపోతున్న హైందవ సోదరులు ఉన్నారో వాళ్ళని తట్టడం, లేపి తట్టడం, వాళ్ళని ఈ యొక్క మహత్ కార్యంలో భాగస్వాములను చేయడమే ఈ యొక్క పాదుకల పల్లకి పాదయాత్ర అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ శ్రీ కోదండ రామాలయం కమిటీ సభ్యులకు, తర్వాత సోదరుడు సంతోష్ గారికి, అట్లాగే అరుణ్ మిత్రులు బజరంగ్ దళ్, అట్లాగే చాలా మంది ఈ కార్యక్రమానికి సహకరించారు. వారందరికీ కూడా రామరాజ్యం ఫౌండేషన్ ద్వారా మా కమిటీ సభ్యులందరి పక్షాన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. జై శ్రీరామ్.